Hi, hello. వర్షాకాలం 3 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. దయచేసి పేరెంట్స్కి, పిల్లలకి ఒక చిన్న విషయాలు. దయచేసి ఈ వర్షాకాలంలో మ్యాక్సిమం వేడిగా ఉన్నటువంటి పదార్థాలు మాత్రమే తినండి. అలాగే రాత్రి మిగిలిపోయింది పొద్దునే వేడి చేసుకొని తిందాము అని చెప్పేసి ఆలోచన ఉంటే, ఎవరికన్నా ఉంటే తగ్గించుకోండి. అలాగే శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ దయచేసి తాగకండి. అదేవిధంగా పిల్లలు కానీ పెద్దలు కానీ బాత్రూమ్కి పోయేసి వచ్చిన తర్వాత సబ్బుతో హ్యాండ్ వాష్ చేసుకోండి. అదేవిధంగా మీరు బయటికి వెళ్ళాలి, తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళాలి అని అనుకుంటే రైన్ కోట్స్ వేసుకోండి, తలను తడవకుండా చూసుకోండి. అదేవిధంగా మ్యాక్సిమం మీ మొబైల్స్లో ఛార్జింగ్ ఫుల్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే వర్షాకాలం ఎప్పుడు కరెంటు పోతుందో తెలీదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. దయచేసి మీ ఫోన్లను ఫుల్ ఛార్జింగ్స్లో పెట్టుకోండి. అదేవిధంగా మీరు తినేటువంటి పదార్థాలు వేడివేడిగా ఉన్నటువంటి మాత్రమే తినండి. అదేవిధంగా మీరు దయచేసి ఈ వర్షాకాలంలో బయట జంక్ ఫుడ్స్ అస్సలు తీసుకోకండి. పానీపూరి ముఖ్యంగా పిల్లలకు కానీ, పెద్దలు కానీ, గర్భిణీలు కానీ దయచేసి పానీపూరి తినకండి. This is the very dangerous. అదేవిధంగా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, దయచేసి ఈ వర్షాకాలంలో వీలైనంత వరకు పిల్లలని బయటికి పంపించకండి. గడిచిన కొద్ది రోజులలో చూస్తున్నాం, సైకిల్ తొక్కుకుంటూ వర్షాకాలంలో పోతుంటే wire, high tension wire power connection కింద పడిపోయి పిల్లలు చనిపోయారు, ఒక నలుగురు ముగ్గురు. దయచేసి పిల్లల్ని బయటికి పంపించకండి. యాజ్ ఏ my ఫాదర్గా, I'm the ఫాదర్గా, మీరు ఒక తల్లిదండ్రులు, పానీపూరి తినిపించకండి, పిల్లలకి తినిపించకండి. జంక్ ఫుడ్స్ అస్సలు తినిపించకండి. ఈ టైంలో స్వెటర్స్ వేయండి పిల్లలకి. మనం కూడా పెద్దలం తగు జాగ్రత్తలు తీసుకుందాం.